నమస్కారం. మీరు సింహరాశి వారైతే ఈ వీడియో తప్పక పూర్తిగా చూడాలి. ఎందుకంటే సెప్టెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు రోజులు మీ జీవితంలో ఒక ప్రత్యేక మలుపు తిప్పబోతున్నాయి. లక్ష్మీదేవి మీ ఇంటి గుమ్మం తట్టబోతుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్లు అధిక లాభాలు చూడబోతున్నారు. ఎప్పుడు చూడని ధన లాభం ఈ మూడు రోజుల సింహరాశి వారు చూస్తారు. ధనవంతులు అయ్యే అవకాశం మీకు రాబోతుంది. కానీ ఒక చిన్న జాగ్రత్త లేకపోతే సంపాదించినదంతా కోల్పోయే ప్రమాదం ఉంది. ఆ విషయం ఏమిటో చివరి వరకు వినండి. సెప్టెంబర్ నెల దసరా దేవీ నవరాత్రుల గురించి స్పెషల్ వీడియో రాబోతుంది. ఆ వీడియో మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? అయితే గురూజీ తిరుమల గారికి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేస్తారు. ధన ప్రవాహం. సింహరాశి వారికి ఈ మూడు రోజుల్లో డబ్బు ప్రవాహం అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు వస్తాయి. మీరు చిన్న వ్యాపారం చేస్తే కూడా పెద్ద ఆర్డర్లు వస్తాయి. ప్రత్యేకంగా ట్రేడ్, మార్కెట్ డీలింగ్ చేసేవారికి పెద్ద లాభాలు కనిపిస్తాయి. ఇవి సాధారణ లాభాలు కావు, భవిష్యత్తులో మీ స్థాయిని మార్చే లాభాలు. రియల్ ఎస్టేట్ లాభం. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు మరింత అదృష్టవంతులు. మీరు భూమి, ఇల్లు లేదా ఏదైనా ప్రాపర్టీకి సంబంధించిన పని చేస్తే డబుల్ లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి అనుకున్న దానికంటే ఎక్కువ రిటర్న్ వచ్చే అవకాశం ఉంది. కొంతమంది సింహరాశి వారు ఈ రోజులలోనే ప్రాపర్టీ కొనుగోలు చేసే అవకాశము ఉంది. ఆ నిర్ణయం భవిష్యత్తులో చాలా పెద్ద ఫలితాలను ఇస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం. ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి పని లక్ష్మీదేవి కటాక్షంతో జరగబోతుంది. ఇంట్లో ఆనందం, సంతోషం పెరుగుతుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు ముందు కష్టపడి చేసిన పనుల ఫలితాలు ఇప్పుడు రావడం మొదలవుతాయి. అంటే గతంలో మీరు పెట్టిన శ్రమ వృధా కాలేదని మీరు అర్థం చేసుకుంటారు. జాగ్రత్త అవసరం. అయితే ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే నమ్మకాలు. ఈ మూడు రోజుల్లో మీకు స్నేహితులు, బంధువులు లేదా పరిచయస్తుల దగ్గరికి వచ్చి డబ్బు అప్పు అడగవచ్చు. మీరు సహజ స్వభావం వల్ల చాలా మంచివారు అనిపించుకోవడానికి అప్పు ఇవ్వవచ్చు. కానీ గమనించండి, ఈ రోజుల్లో ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవచ్చు. అలా చేస్తే మీరు సంపాదించినదంతా పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి సానుభూతితో కాదు, ఆచితూచి నిర్ణయం తీసుకోండి. మొత్తం మీద సింహరాశి వారికి ఈ మూడు రోజులు పదునైదు, పదహారు, పదిహేడు జీవితంలో కొత్త ఆరంభానికి సంకేతం. వ్యాపార లాభాలు, రియల్ ఎస్టేట్ విజయాలు, లక్ష్మీదేవి ఆశీర్వాదం అన్నీ మీ వైపు వస్తాయి. మీ శ్రమకు సరైన ఫలితం దక్కబోతుంది. కానీ ఒక చిన్న జాగ్రత్త, డబ్బు అప్పు ఇవ్వడంలో జాగ్రత్త పడితే ఈ మూడు రోజులు మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అవుతాయి.
అందుకే సింహరాశి వారికి ఇది నిజంగా సువర్ణ అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రాశిఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇందాక నేను చెప్పినట్టు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల దసరా దేవి నవరాత్రుల గురించి ఒక స్పెషల్ వీడియో రాబోతుంది. అసలు అమ్మవారికి ఎన్ని రూపాలు, ఆ రూపాయల పేరు ఏంటి, ఇలా అన్ని విషయాల గురించి ఒక వీడియో రాబోతుంది.